ఎలా ఉన్నాడు?
సూపర్ ఉండు.
ఎంత అనిపించిందా madam three hours forty eight minutes?
ఆ, అట్లేం లేదు.
మిర్చి నుండి మళ్ళా పోస్ట్ బాహుబలి వరకు చాలా బాగుంటాయి లుక్స్. బట్ ఇప్పుడు ఆబ్వియస్లీ ఏజ్ అవుతుంది, మనం కూడా ముసలోళ్ళు అయిపోతాం. సో ఆబ్వియస్లీ దానికి ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడు అప్పుడు హ్యాండ్సమ్ ఉన్నాడు, ఇప్పుడు కూడా హ్యాండ్సమే ఉంటాడు.
ప్రభాస్ని ఒక మైథలాజికల్ స్టోరీగా చూపించారు కదా, నెక్స్ట్ రాజాసాబ్ హర్రర్ థ్రిల్లర్ ట్రైలర్ చూసి కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
సి ప్రభాస్ కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది కాబట్టి రాజాసాబ్కి అయితే ఎక్సైటెడ్ ఉన్నాము. హారర్ కాబట్టి కొంచెం భయపడతాం మేము, ఇంకా భయపడుకుంటూ నవ్వాలి అంతే, ఇంకేం లేదు.
ముగ్గురు హీరోయిన్లు పెట్టారు కదా మేడం.
యా, ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, అది కొంచెం outdated, but it's okay, enjoy చేద్దాంలే.
బాహుబలి త్రీ ఉంటుందని చెప్పేసి యానిమేటెడ్ మూవీ అని చెప్పారు. సో టీజర్ రిలీజ్ చేశారా? ఎలా?
బాహుబలి త్రీ ఉండదు, రాజమౌళి గారు ఎప్పుడో చెప్పేశారు. సో ఏమున్నా కానీ బాహుబలిని ఎంజాయ్ చేద్దాము, మళ్ళీ బాహుబలిని చూస్తూ చూస్తూ ఉందాము. యా, thank you అండి, బాయ్.
మూవీ కాదని కొంతమంది ట్రోల్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఇది రాజమౌళి క్రియేషన్ లో ఉన్న ప్రభాస్ మూవీ, వాళ్ళ మూవీ అది.
ఆ! అంటే face of బా Baahubali face of Rajamouli అంటే మీరు ఏమంటారు?
సో అది బాహుబలి మైండ్ బాడీ వచ్చేసి ప్రభాస్.
ఓకే.
సో ప్రభాస్ అండ్ రాజమౌళి ఇద్దరు లేకుండా బాహుబలి లేదు అని చెప్తాను.
అసలు ప్రభాస్ లేకుండా బాహుబలి ఉండేదంటారా? ఇమాజిన్ చేసుకోవచ్చు.
ఉండేది కాదు.
ఆ! అంటే టాలీవుడ్‌లో ఏ హీరో కూడా సెట్ కాడంటారు బాహుబలికి ప్రభాస్ తప్ప.
రాజమౌళి ఐడియా ప్రభాస్ అని ఉండేసరికి బ- ప్రభాస్ బాహుబలిలా సెట్ అయిపోయాడు.
ఆ!
సో బాహుబలి మూవీ చాలా బాగుంది, మీరు అందరు చూడాలి. కొత్త సీన్స్ కూడా యాడ్ చేశారు. యా, చాలా బాగుంది.
అడిగి
ఫోర్ ఫోర్ అవర్స్ డ్యూరేషన్ అని మనకు కనిపించదు, అప్పుడే అయిపోయింది అన్నట్టే అనిపిస్తూ ఉంటారు. చాలా బాగుంది.
ఆఫ్ కోర్స్ అన్నీ మంచిగానే ఉంటాయి.
ఎన్నిసార్లు చూసారు ఇప్పటివరకు బాహుబలి?
ఫైవ్ సిక్స్ టైమ్స్ చూసిన, ఇప్పుడు ఇది సెవెంత్ ఎయిట్ టైం అవుతుంది.
ఆ, అప్పుడు ఫస్ట్ టైం థియేటర్లో చూసారా రిలీజ్ అయినప్పుడు?
బాహుబలి టూ థియేటర్లో చూసిన.
ఓకే, అప్పటికిప్పటికి ఎలా ఉన్నాడు ప్రభాస్?
ఆయన ఎప్పుడైనా మంచిగా, ఎట్లయినా మంచిగానే ఉంటాడు ఆయన. ఎప్పుడు తక్కువ అవుతుంది, ఆయన అట్లనే ఉంటాడు.
ఓకే, రీ రిలీజ్తో రికార్డులన్నీ కొడతాడా మళ్ళీ?
కొడతారు అంతే. ఇంకా రాజాసాబ్ ఉంది కదా, ఇంకా రికార్డ్ బ్రేక్స్ అవుతాయి.
ఆ, ఇండియా నెంబర్ వన్ హీరో అనుకోవచ్చా?
Yes, world star అంతే.
okay, ఏమైనా సీన్స్ యాడ్ చేశారా అండి?
హా?
కొత్త సీన్స్ ఏమైనా యాడ్ చేశారా?
లేలే, అన్- అన్నీ కొంచెం ఎడిటెడ్ అంతే, అంతా సేమే.